వెండి తెరపై డర్టీ పిక్చర్, తెలుగు చిత్ర పరిశ్రమలో లైంగిక వేధింపుల కలకలం. కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై ఆరోపణలు, అరెస్టుతో దుమారం. తమకు హేమా కమిటీ కావాలంటూ వెల్లువెత్తుతున్న డిమాండ్లు, వెలుగులోకి రాని the voice of women committee నివేదిక. ప్రభుత్వం స్పందించాలంటూ వినతులు. జానీ మాస్టర్ బాధితురాలికి మద్దతుగా నిలిచిన గాయని చిన్మయి. సినీ పెద్దలు ఇప్పటికైనా త్రివిక్రమ్ శ్రీనివాస్ను ప్రశ్నించాలన్న నటి పూనం కౌర్. జానీ మాస్టర్ అరెస్టు నేపథ్యంలో ఎక్స్లో నటుడు జనసేన నేత నాగబాబు పోస్టులు. సో మొత్తానికైతే ఈ యొక్క జానీ మాస్టర్ ఉదంతంతో వెండి తెరలో ఏ విధంగా డర్టీ విషయాలు నడుస్తున్నాయని పైన ఒక విధంగా ఇది చర్చకు వచ్చింది. జానీ మాస్టర్ ఉదంతం వల్లే మళ్ళీ తెలుగు సినిమా ఇండస్ట్రీ పైన ఇలాంటి సంఘటనలు ఇంతకుముందు కూడా అయినాయి, అవి మళ్ళీ పునరావృతం అవుతున్నాయి. అంతకుముందు త్రివిక్రమ్ శ్రీనివాస్ పైన నటి పూనం కౌర్ కూడా తీవ్ర ఆరోపణలు చేయడం జరిగింది. కానీ అప్పుడు ఆరోపణలు ఎవరు పట్టించుకోలేదు, ఆమెకు ఎవరు సపోర్ట్గా నిలవని చెప్పి ఆమె ఇప్పటికీ తమ ఆవేదనను వ్యక్తం చేస్తుంది. సో ఇప్పుడైతే జానీ మాస్టర్ పైన తీవ్రంగా అన్ని సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు కానీ మిగతా వాళ్ళు కానీ తీవ్రంగా ఖండించి జానీ మాస్టర్ను అరెస్ట్ చేయాలని చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించిన ఆ యొక్క లైంగికుల వేధింపుల కలకం అనేది ఇండస్ట్రీనే ఒక్కసారిగా కుదేలు చేసినట్టుగా కనిపిస్తుంది. మలయాళ చిత్రసీమలో లైంగిక వేధింపులపై నియమించిన జస్టిస్ హేమా కమిటీ ఇప్పుడు తెలంగాణలో కూడా అట్లాంటి హేమా కమిటీ కావాలంటున్నారు. గతంలో మాలీవుడ్లో ఒక హీరోయిన్ పైన లైంగిక వేధింపులు చేసిందని చెప్పి అక్కడ దర్శకులు కానీ నిర్మాతలు కానీ, రీసెంట్గా ఒక సినిమా హీరో కూడా ఒక యొక్క మలయాళ చిత్ర పరిశ్రమలో ఈ విధంగా లైంగిక దాడులకు పాల్పడుతున్నారు, ఇట్లాంటి అత్యాచారాలు పాల్పడుతున్నారు అని చెప్పి అక్కడ హేమా కమిటీ ఏదైతే రిపోర్ట్ ఇచ్చిందో, ఇక్కడ సినిమా ఇండస్ట్రీలో, తెలుగు సినిమా ఇండస్ట్రీలో కూడా అట్లాంటి కమిటీ కావాలి అని అందరూ కోరుతున్నారు. సో చూద్దాం మరి త్రివిక్రమ్ శ్రీనివాస్ పైన కూడా భవిష్యత్తులో మరి పూనం కౌర్ చేసిన ఆరోపణలు నిజమేనని సినీ పెద్దలు ఏమైనా ఖండించే ప్రయత్నం చేస్తారా, లేకపోతే పెద్దలు అందరూ దర్శకులు, నిర్మాతలు, మిగిలిన సినిమా యాక్టర్లు కూడా మరి త్రివిక్రమ్కి సపోర్ట్ చేస్తారా? ఇప్పుడైతే జానీ మాస్టర్కి అయితే అరెస్ట్ చేసిండ్రు, గోవాలో పట్టుకొని అతన్ని రిమాండ్ చేసినట్టుగా తెలుస్తుంది.